ఏదో ఒక లోపం, ఏదో ఒక అతిశయం, ఏదో ఒక రీతిగా శోధకుడు అనేక రకాలుగా వచ్చి సంఘములో ఉన్న వ్యక్తుల్లోకి జొరపడి ఏదో ఒక మనస్పర్ధలు కలిగించి అటు తర్వాత ఏం చేస్తాడు అంటే, ఇస్కరియోతు యూదా తన పతనాన్ని తానే కోరుకొని మరి తన చేతులతో తానే ఉరియేసుకొని చనిపోయేట్లుగా అలాగ చేస్తాడు వాడు శోధకుడు అని ఇది గ్రహించిన పౌలు మహనీయుడు సంఘమునికి లెటర్ రాయటంతో పాటు తన యొక్క నమ్మకమైన పరిచారకుడును, బోధకుడును, కాపరిని పంపించాడు. ఇప్పుడు చెప్తున్న మాట, ఇవన్నీ నేను ఇప్పుడు చెప్పిన మాటలన్నీ కూడా సంఘములో ఉన్నవారికి, కుటుంబ సభ్యులుగా ఉన్నవారికి, ఎక్కడ దేవుని భయం ఉంటుందో, దేవుని ప్రేమ ఉంటుందో అక్కడ దేవుని ప్రేమ అని ఎందుకన్నానంటే ఇతరుల పట్ల కనికరము, జాలి, దయాళత్వము, ఈ యొక్క నేచర్ కలిగిన వారి యొక్క జీవితాలు వర్ధిల్లుతూ ఉంటాయి. అయితే దేవుడు ఎప్పుడు సంఘాన్ని గ్రోత్ చేస్తాడు, బలపరుస్తాడు అంటే ఐక్యత. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము మరి ప్రారంభ వచనాలు మనం ధ్యానించినప్పుడు మనకి కనిపిస్తున్నాయి ఏంటి అంటే ఐక్యత. ఐక్యత ఉంటే వారి మధ్యకి ప్రభు ఆత్మ వచ్చి ఎందుకు వస్తున్నాడు? ప్రభు ఆత్మ రావటము కారణమేమిటి? ముఖ్యమైన కారణం ఏమిటి? ఐక్యత. ఐక్యపరచటానికి, ఐక్యత కలిగిస్తానికి. ఎందుకు ఐక్యత కలిగించాలి? ప్రారంభంలోనే ప్రభువారు అంటున్న మాట ఏంటంటే ఐక్యత. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ అగ్ని ఉంటుంది. ఎక్కడ ఐక్యత ఉండదో, ఎక్కడ ఐక్యత కలిగి ఉండలేరో అక్కడ పరిశుద్ధాత్మకి స్థానం ఉండదు. ఎందుకు అన్నాడు ప్రభువారు? ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో వారి మధ్య నేను ఉంటానని వాగ్దానం ఎందుకు చేశాడు? ప్రియమైన నా యొక్క భారతదేశ ప్రజలారా, ప్రియమైన సార్వత్రిక సంఘములో ఉన్న ప్రజలారా, మీ దైవజనుడి కింద ఎక్కడ వారు అక్కడ సత్యమేందో తెలుసుకోనండి.
ఆయన చెబుతున్న మాటల్లో ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఎంతవరకు సత్యం ఉంది, ఎంతవరకు నిజంగా ఆయన పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలు మనకు బోధిస్తున్నాడన్న సంగతి గుర్తుపట్టండి. గుర్తుపట్టిన తర్వాత మీకు బోధిస్తున్న మీ మీద కాపరిగా ఉన్న ఆయన, ఆయనకి కావాల్సినవన్నీ కూడా సమస్తమును దేవుని చేత నిర్మింపబడిన ఆ యొక్క కాపరి ఎవరికి మధ్యవర్తిగా ఉన్నాడు? సంఘమునకును, మరి సంఘము వధువుగాను, మరి ఆ వధువుని దైవ కుమారుడు సృష్టికర్తకి భారీగా చేయబోతున్న మరి ఎవరు? కాపరి. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్ముడు అయినప్పటికీ ఆ పరిశుద్ధాత్ముడు ఒక పాత్రని ఏర్పాటు చేశాడు. ఎవరు ఆ పాత్ర? ఎవరు అంటే ఇంకెవరు? సంఘ కాపరి. ఆయన అంటున్నాడు ఏమని? ఇక నేను సహింపలేను, సంఘములో ఉన్న వ్యక్తులు శోధనకి గురైపోతారేమో, మేము పడిన ప్రయాసంతా వ్యర్థమైపోతుందేమో, కనుక శోధకుడు వచ్చి మిమ్మల్ని శోధించక మునిపే మీ యొక్క ఏకక్షేమాలు మేము తెలుసుకొని ఎక్కడ ఏదన్నా లోపాలు ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు మీరు సరిదిద్దుకోవాలి అని చెప్పకనే చెబుతున్నాడు. ఈరోజు దైవ సేవకులు మరి ఒకవేళ సంఘములో ఉన్న వ్యక్తులని సరిచేయబోతే వారికి కొన్ని పాఠాలు నేర్పించకపోతే మరి దైవ సేవకుని మీదనే తిరుగుబాటు చేస్తున్నారు. ఎలాగా చెప్పొచ్చు అంటే, సమూయేలు సౌలుని ప్రథప్రథముగా ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా నిర్మాణం చేశాడు దేవుని యొక్క కృపను బట్టి. అయితే ఈ సౌలు సమూయేలుకి ఎంతవరకు విధేయుడిగా ఉన్నాడు? నేను ఎందుకు పోల్చి చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోవటానికి. అవిధేయుడిగా ఉన్నాడా, విధేయుడిగా ఉన్నాడా చూసుకుంటే అవిధేయుడిగా ఉన్నాడు, విధేయత కనపడతల్లా. సమూయేలు ఫలాని ప్రాంతానికి వెళ్ళి ఇలాగ చేసి రమ్మంటే, ఆహా లేదు లేదు, అక్కడ కొద్దిగా బ్యాలెన్సు ఉంచాడు. అక్కడ కొద్దిగా బ్యాలెన్స్ ఉంచిన కారణాన్ని బట్టి ఆఖరికి సౌలు ఏదైతే చెయ్య ఏదైతే చేయమన్నాడో చేయలేదు. ఆ యొక్క ఆ శత్రువు చేతిలోనే ఆఖరికి సౌలు ప్రాణం పోవటానికి కారణమైంది. ఎందుకు? అవిధేయత. ఈరోజు కడవరి కాలాలలో, ఈ కడవరి రోజుల్లో సంఘము ఎలాగ ఉంది అంటే, ఆ దైవ సేవకుడు చెబుతున్న మరి నిజమైన ప్రేమగా ప్రేమించే వ్యక్తి కోప్పడతాడు. మరి కొన్ని పాఠాలు నేర్పిస్తానికి అవసరమైతే పౌలు అన్నాడు, ఏమన్నాడు? నేను బెత్తముతో రావాలినా మీ వద్దకి అన్నాడు. ఎంత స్వతంత్రము, ఎంత స్వేచ్ఛ. ఈరోజు సంఘములో ఉన్న వ్యక్తి ఒక దైవజనుడు మిమ్మల్ని ఒక బెత్తముతో కొడతాను, ఒక కర్ర తీసుకొని నేను ఇలాగా కొడతాను అంటే ఉంటారా? ఉండగలుగుతారా కదా? మరి స్వతంత్రము లేకపోతే పౌలు భక్తుడు ఎందుకు ఆ మాట అన్నాడు, నేను బెత్తముతో రావాలినా మీ వద్దకని? చూసారా? ఈ నేపథ్యములో ఈ కడవరి కాలాలలో ఏం జరుగుతుంది? అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ సల్లారిపోతుంది. ఎటు చూసినా అక్రమము, ఎటు చూసినా హృదయానికి నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. అటు కుటుంబంలో ఉన్నవారికి, ఇటు సంఘములో ఉన్నవారికి. ఏమండి, సౌలు నెమ్మది పొందాడా అంటే నెమ్మది పొందలా. ఆఖరికి దేవుని స్వరము వినలేని పరిస్థితి. ఆఖరికి పరిశుద్ధాత్ముడు వెళ్ళే ఆ యొక్క సంఘటన కూడా సౌలు గ్రహింపలేకపోయాడు. ఈరోజు సంఘములో ఉన్న వ్యక్తులు దయచేసి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఈ మాటలు సేకరిస్తారు. మరి చాలామందికి కొన్ని రకాలుగా కష్ట కలిగినా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు ప్రస్తావించాడు కాబట్టి నేను మీ దృష్టికి తీసుకొచ్చాను. మీ దృష్టికి తీసుకురావటమే కాదండి, మీ ఎదుట ఉంచాను. మీరే మీ యొక్క జీవితాలని క్రీస్తు వైపు తిప్పుకుంటారో, లోకపరంగానే ఉంటారో, ఇక లోకస్తులుగా ఉన్నవారు కూడా ఇక ఆలస్యం లేదు, త్వరగా ప్రభువు వారు రాబోతున్నాడు. బైబిల్ గ్రంథములో చెప్పబడిన మాటలన్నీ కూడా నెరవేర్పు మనం చూస్తున్నాము. కనుక త్వరత్వరపడి త్వరగా ప్రభునందు ప్రభుతో పాటు మీ యొక్క జీవితాలని ఆయన ప్రభువు వారికి మీ జీవితాలను అప్పగించుకున్నట్లయితే మీకు క్షేమము సమాధానము ప్రార్థిస్తుంది. ప్రభువుని యేసుక్రీస్తు వారు సంఘములలో ఉన్న ఆ యొక్క మరి లోపాలని సరిచేసి ఐక్యత కలిగించి ఆయన యొక్క ఆత్మని సంఘముల్లో సంఘముల్లో ఉన్న వ్యక్తుల మీదకి వారిలో ఉన్న లోపాలన్నీ కూడా సరిచేయబడి ఆ కొలతలన్నీ కూడా తొలగించబడును గాక. ఆమేన్, ఆమేన్.